అయిపోయాడండి. మనం ఆమె హెల్త్ సంబంధించి మనం ఎక్కువ మాట్లాడలేమన్నా కంపల్సరీ దేవుడు అనేవాడు ఉంటాడు కాబట్టి, ఆ అంతే, దేవుడు అనేవాడు ఉంటాడు కాబట్టి ఎప్పుడైనా సరే న్యాయం కల్లే సపోర్ట్ చేస్తారు కాబట్టి తనుజక్కని ఒంటరి చేసి ఆడుకోవాలి, టార్గెట్ చేయాలని చూసారు.
శిక్ష చేశాడా తనుజాని తిట్టిందానికి?
ఎవరైతే టార్గెట్ చేస్తారో వాళ్ళు నుంచి వెళ్ళిపోతున్నారు బిగ్ బాస్ నుండి. I'm happy, full happy.
ఉమ్. అంటే రమ్య మోక్ష జిమ్ చేయలేదు, లేకపోతే ఆ టాస్క్ కూడా బాగా ఆడలేదు, అందుకే బయటకు వచ్చిందంటారు, అది కరెక్టేనా?
నువ్వు నువ్వు బయట కండలు చూపించినంత మాత్రాన్ని బిగ్ బాస్ వెళ్ళి కండలు చూపించి ఎవరు సపోర్ట్ చేస్తారన్న?
ఉమ్.
నువ్వు ఉండాల్సిన లిమిట్ లో ఉంటే ఉంటావు బిగ్ బాస్ లో, లేకపోతే ప్రజలకు నచ్చక తీసేశారు అంతే.
ఉమ్. అంటే ఇప్పుడు రమ్య మోక్ష వల్ల తనుజకు ప్లస్ అయిందంటారు కొంతమంది, అన్ని ఇంట్లు ఇచ్చింది అది అంటున్నారు, ఆమె వల్ల ప్లస్ అయిందంటారు, తనుజకు మైనస్ అయిందంటారు.
తనుజ ఒకటి ఏంటంటే తనుజకు వల్ల అమ్మ లెగాలని చూసింది, జనాలు ఆమె తొక్కేశారు.
ఉమ్. ఆ.
ప్లస్ తనుజకు ప్లస్ పాయింట్ అయింది అంతే.
రమ్య మోక్ష వెళ్ళిపోయింది.
ఎవరైనా సరే ఒకరు తొక్కాలి పైకి లేసేవాళ్ళని చూస్తే నెక్స్ట్ వీక్ వాళ్ళు ఉండరన్న, అది ఎవరైనా సరే అంతే.
అంటే రమ్య మోక్ష మీద చాలా ఎక్స్పెక్టేషన్స్ బాగా ఆడుద్ది అది ఇది అని ఒక హై ఎక్స్పెక్టేషన్స్ ఉండే, ఇంత వన్ వీక్ కే బయటికి రావడం ఎలా చూస్తున్నారు?
చాలా బాధాకరం అన్న, ఎందుకంటే చాలా మంది బాయ్స్ మెయిన్ అంటే ఆమె మీద చాలా మంది హోప్స్ పెట్టుకున్నారు, కండ చూపిస్తుంది బిగ్ బాస్ అంతా ఇంకా పచ్చలు పచ్చలు అమ్మేస్తాను చూసి చాలా మంది అనుకున్నారు కాబట్టి పాపం ఆమె ఎలిమినేట్ అవ్వడం చాలా బాధాకరం అనిపిస్తుంది. ఏం కదక్క, ఈసారి కాబట్టి నెక్స్ట్ సీజన్ కైనా వస్తావు, కానీ తనుజతో మాత్రం దయచేసి పెట్టుకోమాకక్క, ఎందుకంటే ఆమె ఫైర్ మీద ఉంది కాబట్టి జనాలు ఆమెకే సపోర్ట్ చేస్తున్నారు. నువ్వు ఎంత ట్రై చేసినా సరే ఆమె కన్నా తక్కువే అక్క.
సో మళ్ళా దమ్ము శ్రీజ
ఇప్పుడు అలేఖ్య రమ్యపై ట్రోల్స్ పెరుగుతాయి తగ్గుతాయి ఇప్పుడు?
ఇప్పుడా ఆ మాక్సిమం పెరుగుతాయి అన్న, ఎందుకంటే తనుజ నెగిటివ్ చేసింది ఆమె, కంపల్సరీ ఆమె నెగిటివ్ చేస్తారు
దమ్ము శ్రీజ
అంటే చాలా మంది
బయటకు వచ్చినా సరే.
సరే రీఎంట్రీ కదా.
ఫేస్ డిఫరెంట్ గా ఉంది, ఫిల్టర్ వాడింది ఒకప్పుడు బిగ్ బాస్ ముందు ఒకలాగా తర్వాత ఒకలాగా కనిపిస్తుంది అని చెప్తాను. మీరు ఏం చెప్తారు రమ్య?
అబ్బాయిలు చూసి నేర్చుకుంటారా బాయ్, ఇప్పుడైనా ఇంతసేపు ఐఫోన్లు ఫిల్టర్లు వాడి మోసాలు చేస్తుంటారు, ఇప్పటికైనా నిజాలు తెలుసుకుంటారా బాబు. ఇప్పుడు పికిల్స్ ఇంక బయటకు వస్తే మాత్రం తనుజక్కని టార్గెట్ చేస్తుంది అన్న, ఇప్పుడు నుండి ఆమె టార్గెట్ చేస్తారు అనుకుంటున్నాను. అది
దమ్ము శ్రీజ కూడా రీఎంట్రీ అయింది కదా, ఎలా చూస్తున్నారు?
ఇంకా ఇప్పుడు ఈ ఉదయం దాటని ఇంకా సెకండ్ ప్రపంచ యుద్ధం స్టార్ట్ అయిపోతుంది. ఇంకా ఆమె ఎంత అరిసినా ఎంత చేసినా తనుజ మీద తక్కువే అన్న, ఎందుకంటే కొంతున్నంత మాత్రం బిగ్ బాస్ సపోర్ట్ చేస్తుందా, జనాలు సపోర్ట్ చేస్తారా? ఇప్పుడు నేను ఎంత అరుస్తున్నా నాకు ఏమైనా సపోర్ట్ చేస్తారా? ఎవరు సపోర్ట్ చేయరు. మంచిగా ఆడితే గేమ్ బిగ్ బాస్ లో ఉంటుంది, లేకపోతే నెక్స్ట్ వీక్ ఇంట్లో కూర్చుని భజన చేసుకుంటది ఎవరైనా అంతే.
దమ్ము దమ్ము శ్రీజ వర్సెస్ మాధురి, దమ్ము శ్రీజ వర్సెస్ దివ్వెల మాధురి.
ఆ ఇవాళ మాత్రమే అదే
యా, ఎట్లా ఇద్దరు ఇద్దరు పోటీ పడితే ఎలా ఉంటది?
పోటీ పడితే ఇంక మామూలుగా ఉండదు, పుష్ప త్రీ కనిపిస్తుంది అన్న అంతే.
అదేనా?
కానీ ఎప్పుడైనా సరే దివ్వెల మాధురి అక్కకి తనుజక్క my always support నిజంగా
అంటే దివ్వెల మాధురి బాండింగ్స్ వద్దు, బాండింగ్స్ పెట్టుకోకూడదు అని చెప్పేసి వచ్చి
అన్న. ఒక విషయం, తనుజక్కకి అంత హెల్ప్ అయిపోతే కళ్ళమ్మ నీళ్ళు కాసింది, మమ్మీ డాడీ వెళ్ళిపోయాడని చెప్పి మమ్మీ ఉంది కాబట్టి ఆమెకి ఎంత సపోర్ట్ చేయాలో అంత సపోర్ట్ చేస్తున్నాను. రీతు అక్క పక్కన అవుతుందన్న, ఇదేం అక్క నువ్వు రీతు అక్క అంత చేస్తున్నావు అసలు బిగ్ బాస్ లో? నువ్వు సపోర్ట్ చేయకపోయినా పర్లేదు కానీ దయచేసి పక్కకు వచ్చి నవ్వమాక అక్క. తనుజక్క ఎంత బాధపడింది తెలుసా? పవన్ కళ్యాణ్ అయితే మరీ దారుణంగా ఏడుస్తున్నాడు అసలు.
ఏడుస్తున్నాడు. మాధురి.